అమీన్పూర్ మండలం పటేల్గూడ కృష్ణారెడ్డిపేట్ గ్రామ పరిధిలో భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాకు ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, పటాన్చెరు అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ స్థానిక ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, లేని పక్షంలో మున్సిపల్ ఆఫీసును ముట్టడిస్తామని, జిల్లా స్థాయిలో కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, అధికారులు దోచుకున్న సొమ్మును కక్కించే బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని అన్నారు.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో విలీనమైన గ్రామాలు ఏవైతే ఉన్నాయో మండల్, ఈ యొక్క గ్రామాలలో గత సంవత్సరం నుంచి విలీనమైన గ్రామాలు ఉన్నాయి. కనీసము మున్సిపల్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకున్న దాఖలు లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం నుంచి భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఎన్నో విధాలుగా ఉన్నతాధికారులకు మనం ఎన్నో లెటర్లు ఇచ్చినాం, ఎన్నోసార్లు పోయి ఆఫీసులను ముట్టడించినాం, అయినా ఫలితం లేదు. ఈ ప్రాంతంలో చేసుకున్న దురదృష్టం ఏంటో కానీ తెలియదు. ఎంత దారుణమైన పరిస్థితులు ఈ ప్రాంతంలో రోడ్లు ఉన్నాయంటే కనీసం మహిళలు ఒక చక్కగా ఈ యొక్క ఏడికి పోవాలన్నా కానీ ఇబ్బందికరమైన స్థితి ఉంది. మీకు అందరికీ తెలుసు, మీకు కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి శ్రీమతి గోదావరి అక్క గారు రావడం జరిగింది. వారికి కూడా మేము సుస్వాగతం స్వాగతం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజల సమస్య ఎక్కడుందో అక్కడ భారతీయ జనతా పార్టీ ఉంటుంది, భారతీయ జనతా పార్టీ నాయకులు ఉంటారు. ముఖ్యంగా మా జిల్లా రథసారథి ఒక మహిళ శ్రీమతి అయినా కానీ ఎక్కడ వెనకడుగు వేయకుండా ప్రతి సమస్య దగ్గర ఇలా హైదరాబాద్లో మీటింగ్ ఉండే అయినా కానీ అక్కడ పక్కకు పెట్టి స్థానికంగా నాకు ఇంపార్టెంట్ అని ఇక్కడికి వచ్చినందుకు అక్కగారికి మా మండల శాఖ తరపున, మా కాలనీల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అమీన్పూర్ మున్సిపాలిటీలో సమస్యలపైన ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏమున్నాయో వాటిపైన మరి పెద్ద ఎత్తునగా ఇక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులుగా ఈర్లరాజు గారి ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క మహాధర్నా కార్యక్రమంలో మరి సీనియర్ నాయకులు, మోర్చా నాయకులు, వివిధ బాధ్యతలు ఉన్నటువంటి జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానికంగా అనేక సమస్యలపై ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ధర్నాలో పాల్గొన్నందుకు వారికి, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ చేపట్టినటువంటి ధర్నాలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. ఎందుకంటే ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ అనేది సంవత్సరం కిందటి వరకు అటు మున్సిపాలిటీ ఇటు అమీన్పూర్ మండలు రెండుగా ఉన్నటువంటి పరిస్థితి. మరి గత సంవత్సరం కిందట ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి విలేజెస్ అన్నింటి కూడా మున్సిపాలిటీలో కలపడం, విలీనం చేయడం జరిగింది. అంతా కూడా మున్సిపాలిటీ అయినటువంటి పరిస్థితి. కానీ ఈ మున్సిపాలిటీ అయినాక కూడా అటు మండల్ కింద వచ్చే 18 గ్రామాలు, ఇటు మున్సిపాలిటీలో వచ్చే 18 గ్రామాలు, మొత్తం 36 గ్రామాలలో ఏ ఒక్క కాలనీలలో అటు 18 కాలనీలు ఇటు 18 కాలనీలు, 36 కాలనీలలో
8 గ్రామాలు.
8 గ్రామాలలో ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఒక రోడ్డు బాగుంది, ఒక రోడ్డు బాగలేదు అని కాకుండా అన్ని రోడ్ల పరిస్థితి మరి ఈరోజు ఏ విధంగా ఉందో ఇప్పుడు మీరు కెమెరాలు పెడితే చూస్తే కనబడుతూ ఉంది. దీని గురించి గత సంవత్సరం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము పోరాడుతూనే ఉన్నాం. మరి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా చెప్పడం జరుగుతుంది, వారిని కోరడం జరుగుతుంది, వారికి మరి అన్ని విధాలుగా కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరు కూడా ఒక చర్య తీసుకోకుండా, ఏ ఒక్క రోడ్లు కూడా మరమ్మతు చేయకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఏ విధంగా ఉందో అంతకంటే ఘోరంగా ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కనబడుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి మహిళలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఏదన్నా ఇబ్బందులు వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలంటే కాలనీల నుంచి మెయిన్ రోడ్డుకి వచ్చే వరకే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుర్రు. దానికి నిదర్శనం మొన్నటికి మొన్న ఒక గర్భిణీ స్త్రీ బండి మీద వస్తుంటే ఆ గుంతలల్లా రాలేక కింద పడి మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొని హాస్పిటల్లో చాలా ఇబ్బంది అయ్యింది. మరి ఒకానొక సందర్భంలో ప్రాణమే పోయే పరిస్థితి ఏర్పడింది. అయినా కూడా ఈరోజు ఇక్కడ అధికారులు పట్టించుకోవట్లేదు. మరి మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి ఒకటే కోరుకుంటున్నాం, తప్పకుండా ఈ ఉన్నటువంటి 36 కాలనీలు ఏవైతే ఉన్నాయో అన్ని కాలనీలలో రోడ్లన్నీ కూడా మరమ్మతు చేయాలి, మరి రోడ్లన్నీ కూడా వేయాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే పెద్ద ఎత్తునగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి, ప్రజానీకంతో మరి మీకు బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా చర్యలు తీసుకోవాలి, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి, లేకుంటే అధికారుల మీద కూడా మరి చర్యలు తీసుకోబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్.